హలో, కోలాటం సమాజం త్వరగా రావాలని మరీ మరీ కోరుతున్నా. రావాలా త్వరగా? హలో, కోలాటం సమాజం ఎక్కడ ఉన్నా సరే
తెల్ల వేసుకుని ఫోటోలు వేసుకుని దిగుతున్నాడు.
డీజే బాక్స్ దగ్గర రావాలని మరీ మరీ కోరుతున్నాం.
మంత్రిపాలెం గ్రామ ప్రజలకు మంచి మాట. మన రామాలయంలో 22 సంవత్సరం ఎప్పటి నుంచో కూడా రామాలయంలో సహాయం చేస్తారు. కాబట్టి వాళ్ళు ఏమంటే వాళ్ళకి తెలుగు రాదు. అప్పుడు మహారాష్ట్రలో ఎవరో అయితే వాళ్ళకి మల్లంపాటి కృష్ణారావు గారు ఆయన తెలిసి ఆయనకు ఫోన్ చేసి చెప్పి, ఏమండి, ఠాగూర్ గారికి ఫోన్ చేయండి ఇక్కడ, ఎందుకంటే మొట్టమొదటి నుంచి రామాలయంలో కుర్రాళ్ళు సహాయం చేస్తారు, ఏదైనా చేస్తారు అని చెప్పి ఆయన ఫోన్ చేసినాక అప్పుడు ఆ కాంట్రాక్టర్ వాళ్ళు ఇదే అనమాట. మల్లంపాటి కృష్ణారావు గారితో హిందీ భాష మాట్లాడారు. కాబట్టి దయచేసి మన గ్రామంలో రామాలయంలో ఏ ఉత్సవం జరిగినా, ఏది జరిగినా క్రమశిక్షణతో పెద్దవారి సహాయం తీసుకోవాలి, పెద్దవారి సహాయం తీసుకోవాలి. కాబట్టి.